కారణాలు చెప్తాను. ఏడు కొండలు వెంకట ఎన్ని కొండలు అండి? ఏడు కొండలు. మొదట ఆయనకి వచ్చే ఎన్ని? నూట యాభై ఒకటి. నూట యాభై ఒకటి కలిపితే ఏడు అవుద్ది. ఏడులోంచి వెంకటానికి ఏడు కొండలకు ఐదు కొండలు అన్నాడు. ఐదు కొండలు అన్నందుకు ఐదు నేను తీసుకుంటే రెండు కొండలు రెండు మిగిలాయి, అంటే పదకొండు. నెంబర్ వన్ పదకొండే. నెంబర్ టూ పదకొండో తారీఖు నోటిఫికేషన్ వచ్చింది, అందుకే పదకొండు వచ్చాయి. నెంబర్ త్రీ నెంబర్ త్రీ కూటమి సభ్యులు ఎంతమంది? నూట అరవై నాలుగు మంది అంతే కదా. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిపి నూట అరవై నాలుగు మంది. నూట అరవై నాలుగుని కలపండి, పదకొండు సీట్లే. మళ్ళీ ఈ రాజధాని రైతులు పదహారు వందల ముప్పై ఒక రోజు ఉద్యమం చేశారు. ఆ పదహారు వందల ముప్పై ఒక రోజు కలిపితే పదకొండే వస్తుంది. మళ్ళీ అంతేకాదు, ఈ ఆంధ్ర రాష్ట్ర ఉపాధ్యాయుల సంఖ్య మూడు లక్షల పదమూడు వేల నూట పన్నెండు మంది. ఆ మూడు లక్షల పదమూడు వేల నూట పన్నెండు మంది కలిపితే పదకొండే వస్తుంది. Three plus one plus three plus one plus one plus two అంటే పదకొండే వచ్చింది. మళ్ళీ పదకొండు రావడానికి కారణం వాళ్ళ ఇంట్లో పదకొండు ఓట్లు ఉన్నాయి. ఎవరెవరో తెలిసినా తనవి, తన భార్యవి, దాని తల్లిది, తన ఇద్దరు అక్షలువి, ఇద్దరు బామ్మరుదులువి, ఇద్దరు కూతుర్లువి, ఇద్దరు మేనోళ్ళవి కలిపితే పదకొండే ఓట్లు. అందుకే పదకొండు సీట్లు వచ్చాయి. చాలా మర్చిపోయాను. నా పేరు సూర్యనారాయణ, శ్రీకాకుళం తాపీ మేస్త్రిని.